Guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. టైం చూస్తున్నారు కదా, ఇప్పుడైతే సెవెన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బాబు అక్షరాభిషేకం అనమాట. కానీ ఒకటి ఏంటంటే మా హస్బెండ్ లేరు, డ్యూటీ వర్క్ మీద చెన్నై వెళ్ళారనమాట. సో ముహూర్తం అయితే ఇలా పడ్డది ఈరోజు, కాబట్టి లీవ్ అయితే అవ్వలేదు. మరి ఏం చేస్తాం, ఇంకా నేనైతే వెళ్ళి చేపిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అంటే నైన్ టు లెవెన్ లోపు అయితే చేయించమని చెప్పారు, కేరళలోనే చేయిస్తున్నాం అనమాట. ఇగోండి మా బాబు కూడా లేచాడు, రెడీ అయిపోయాడు. గుడ్ చెప్పు చిన్ను, హాయ్ చెప్పు, హాయ్. ఇప్పుడైతే రెడీ అయిపోయాము. ఇంకా ఆటో వచ్చింది, వెళ్ళడమే. మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంకా నేనైతే పూజ అది కూడా చేసుకున్నాను, ఎందుకంటే పూజ అది చేసే వెళ్ళాలి కాబట్టి. ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట, వెళ్తూ ఉన్నాము ఆన్ the వేలో. ఇంకా మేము ఉంటున్న దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది అనమాట. సో అందుకనే ఇంత ఎర్లీగా స్టార్ట్ అయ్యాను నేనైతే. ఇంకా సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూసారా, కేరళలో అయితే మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంత ఎండ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు సమ్మర్గా ఉంటుంది అనమాట, మళ్ళీ వింటర్ అయితే కాదు. మాకేంటంటే ఇప్పుడు మనకి మార్చ్ ఏప్రిల్లో ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉన్నదన్నమాట. మార్నింగ్ మార్నింగే కొంచెం చల్లదనం అనిపిస్తుంది అంతే. ఇంక మే డే టైం అంతా ఫుల్ చాలా హీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే టెంపుల్ అనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను. చిన్ను నడవచ్చు కదమ్మా,
కాలు నొప్పి.
కాలు నొప్పి అంట నడవమంటే. చూద్దాం, వెళ్తున్నాము. ఇదే అనమాట గుడి ఎంట్రన్స్. ఇలా అయితే వెళ్ళాలి లోపటికి. చూస్తున్నారు కదా ద్వారం అయితే ఎలా ఉందో, ఇదే అనమాట ఎంట్రన్స్. ఇది లోపల వీడియో ఎలా లేదంట, నేను అందుకని కొంచెం లాంగ్ నుంచి జూమ్ చేసి అయితే తీస్తున్నాను. సామాన్లు అవి అయితే ఇక్కడే ఉంటాయన్నమాట. ఇంకా అక్షరాభిషేకం కోసం అయితే ఇక్కడ ఇలా టోకెన్ రాసుకొని టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకున్న తర్వాత అప్పుడు చేస్తారంట. టోకెన్ అయితే four hundred.
Nine thirty.
Nine thirty nine thirty തന്നെ
ఇది పూజ సమయం. ఓకే.
മേടിച്ച് നടക്കി വയ്ക്കണം.
మా బాబు అక్షరాభ్యాసంలో చాలా డిఫరెంట్ అయిపోయింది. మేము అనుకున్నది ఒకటి, జరిగినది ఒకటి. ఎందుకంటే మేము అనుకున్నది భాషలో చేయించాలనుకున్నాం, అది అవ్వలేదు. పోనీ విజయనగరంలో జ్ఞాన సరస్వతి టెంపుల్లో అనుకున్నాం, అది అవ్వలేదు. లాస్ట్కి అయితే కేరళలో అయ్యింది. కేరళలో కూడా మా హస్బెండ్ ఉండేటప్పుడే చేయాలి అనుకున్నాం, అది కూడా అవ్వలేదు. మా హస్బెండ్ లీవ్ తీసుకున్న టైంలో ముహూర్తం పడలేదు, అందుకనే చెప్పేసి ఇంకా నేను ఒక్కరిదన్నే చేయించాల్సి వచ్చింది.
అది పంచి కట్టించి పూజ చేస్తారంట. చిన్ను
జగద్గురు అక్షరాభ్యాసం కూడా ఇక్కడే జరిగింది.
हाँ, वो नीचे रखो। बच्चे का दो हाथ ऐसे पकड़। मैं क्या बोलता हूँ बच्चे का कान में बोलने का। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी विद्यारंभं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। ओम गुं गुरुभ्यो नमः। ओम गं गणपतये नमः। ओम सं सरस्वती नमः। बस टंग दिखाने के लिए
చిన్న
आप छोड़िए। बस बच्चे का हाथ पकड़ के इसमें हरिश्री गणपतये नमः लिखवा दीजिए। अब का मदर टंग तेलुगु, हाँ तेलुगु में लिखवा दीजिए।
తెలుగు हाथ से
हाँ हाथ हाथ से,
ऐसे।
हाँ
కేరళలో కూడా ఈ టెంపుల్లో చేస్తారని మాకు తెలీదు అసలు. చాలా మందిని మేము కనుక్కొని ఎంక్వైరీ చేసి అడిగితే అప్పుడు చెప్పారనమాట ఈ టెంపుల్ కోసం. నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది.
हो गया। ओ नीचे बच्चे का हाथ दिखा।
ఫ్రెండ్స్, ఇన్ని డేస్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వాడికి టాస్క్ కాదు, ఫస్ట్ నాకు టాస్క్ అనమాట. వీడికి ఇంకా అన్నీ నేర్పించడం, రాయించడం, స్కూల్లో వర్క్ రాయించడం మెయిన్ పెద్ద టాస్క్ పిల్లలతో అదే కదా. వాళ్ళకి ఏముంది, ఆడుతూ పాడుతూ అయిపోతుంది.
सारस्वतम घी डेली मॉर्निंग बिफोर ब्रेकफास्ट बच्चे का एक हाफ स्पून दे दीजिए। और ये चा हाँ ये बाहर जाके बच्चे को दे दीजिए। ये चाहिए आपको, आप दर्शन कर लो।
ఫైనల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మేము రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం అనమాట. బాగా అయింది. అంటే మరి ఇక్కడ కేరళ స్టైల్లో చేశారనమాట. బాగా అయింది పూజ అయితే. జస్ట్ ఎంతసేపు లేదు, ఒక టెన్ మినిట్స్ అయిందంతే. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట.
బాబుతో సింగిల్గా వెళ్తున్నా ఎక్కడ ఇబ్బంది పడకూడదని మా హస్బెండ్ అయితే ఆటో బుక్ చేశారు రావడానికి వెళ్ళడానికి. ఇంకా సేఫ్గా అయితే వచ్చి వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా అయితే మా బాబు అక్షరాభ్యాసం ఇలా జరిగిందనమాట. మీ అందరూ మా బాబుని బ్లెస్ చేయండి, బాగా చదవాలని చెప్పేసి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. Bye bye.